హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో చిత్తూరు స్పెషల్ రసం రెసిపీని చేసి చూపించబోతున్నా. ఈ చిత్తూరు రసం చాలా చాలా ఫేమస్ అండి. ఎలాంటి కర్రీ చేసినా సరే కంపల్సరీ ఈ రసం అయితే వాళ్ళకు ఉండి తీరాల్సిందే. అంతేకాకుండా బయట వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, ఇలాంటి వర్షాల టైంలో ఇలాంటి రసం తిన్నామనుకోండి, మనకి జలుబు, దగ్గు ఇలాంటివన్నీ కూడా తగ్గడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. రుచికి చెప్పక్కర్లేదు, ఒక ముద్దకి 4 ముద్దలు ఎక్కువ తినచ్చు. మనం ఈ రసాన్ని మజ్జిగలాగా పోసుకొని తినేస్తాం, అంత రుచిగా ఉంటుంది. మరి ట్రై చేయండి. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ ఆవాలని, ఒక స్పూన్ జీలకర్రని వేసి ఇది బాగా చిరపరలాడుతున్నప్పుడు కొన్ని ఎండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయని ఒకటి వేసుకోండి. మీడియం సైజు అయితే 2 వేసుకోండి. కాస్త మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి వేసుకొని లైట్గా వేయించుకోండి. ఎక్కువ వేగక్కర్లేదు, మనకి లైట్ పింక్ కలర్ వస్తే సరిపోతాయి. చూస్తున్నారుగా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 టమోటాలని కూడా వేసేసుకోవాలి. టమోటా ముక్కల్ని చాలా చిన్నగా కట్ చేసుకున్నామంటే ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఈ టమోటా ముక్కల్ని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసేసుకొని ఇవి మగ్గేలోపు మనం ఇందులోకి రసానికి సరిపడా మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మరొక స్టవ్ మీద చిన్న పెనం పెట్టుకొని అందులోకి 4 నుంచి 5 స్పూన్ల దాకా మిరియాలను తీసుకోవాలి. ఇందులోకి మిరియాల ఘాటే మెయిన్ కాబట్టి మనం తినగలిగే కారాన్ని బట్టి మిరియాలను తీసుకోవాలి. ఈ మిరియాలను ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలను వేసేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే అన్ని మంచిగా వేగి మనకి మంచి స్మెల్తో రసం చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. అది కూడా పచ్చి కరివేపాకును వేసుకున్నాం అనుకోండి, రసం రుచి చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకుంటే స్కిప్ చేసేసుకొని ఎండు కరివేపాకునైనా వాడుకోవచ్చు. ఈ కరివేపాకు చూడండి, ఇక్కడ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్రను వేసేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. కావాలంటే మీరు స్టవ్ ఆపేసేసుకునైనా జీలకర్రని వేయించుకోవచ్చు, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకునైనా మనం నాన్ స్టాప్గా కలుపుతూ ఉన్నామంటే జీలకర్ర బాగా వేగిపోతుంది. ఇలా అన్నీ వేగాక స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లోకి వేసి మెత్తగా దంచుకోవాలి. మిక్సీ పట్టుకోవచ్చు, కానీ దంచిన రుచి చాలా బాగుంటుంది కాబట్టి అందులోనూ ఈ రసానికి దంచితేనే చాలా రుచి. ఇందులోకి ఒక చిన్న పసుపు కొమ్మును వేసుకోవాలి. అవునండి, చిత్తూరు స్పెషల్ రసంలో మనం పసుపు కొమ్మును మనం రసం పౌడర్తో పాటు దంచుకుంటామన్నమాట.
మనం మామూలుగా రసం పొడి వేసుకున్న తర్వాత చిటికెడు పసుపును వేస్తాం, కానీ అలా కాదు, ఇక్కడ చిన్న పసుపు కొమ్మును వేసుకోవాలి. అప్పుడు ఆ రుచి బాగుంటుంది. అలాగే మనం ఇక్కడ జలుబు దగ్గు కోసం అని చెప్పాం కదా, అలా కూడా మనకి ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా దంచుకున్నాక ఇప్పుడు ఇందులోకి జస్ట్ చిన్నదంటే చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. చాలా తక్కువ అల్లం ముక్కను వేసుకొని ఎక్కువ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక 20 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని చిన్న అల్లం ముక్కను వేసుకొని మరొకసారి ఇదంతా కచ్చా పచ్చగా దంచుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పూర్తిగా మెదిగిపోనక్కర్లేదండి, జస్ట్ కచ్చా పచ్చగా ఉంటే సరిపోతుంది. ఇదంతా ఓ బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, ఈలోపు మనకి టమోటాలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. లో ఫ్లేమ్లో పెట్టేసాం కదా, టమోటా అనేది బాగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న ఈ మిరియాల పొడిని కూడా ఇందులోకి వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు మాత్రమే లో ఫ్లేమ్లో ఇదంతా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఆల్రెడీ మనం అన్ని వేయించుకున్నాం కాబట్టి ఇక ఎక్కువసేపు వేయకక్కర్లేదండి. జస్ట్ ఒక నిమిషం పాటు మాత్రమే ఇలా లో ఫ్లేమ్లో అంతా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జును వేసుకోవాలి. కాస్త పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందే నానబెట్టి మెత్తగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. మనం పులుపును చెక్ చేసుకుంటూ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అందుకని మీరు చింతపండు గుజ్జును ఒకటేసారి వేసుకోకుండా కొద్దిగా అలాగే ఉండనిచ్చి మనం రసంలోకి వాటర్ వేసుకున్నాక చెక్ చేసేసుకొని పులుపుకు తగ్గట్టుగా కారం, కారం తగ్గట్టుగా వాటర్, ఇలా అన్నీ కూడా మనం చెక్ చేసేసుకోవాలి. ఇన్ని వాటరు ఇంత పులుపు అని ఏమీ లేదండి. మనం తీసుకున్న స్పైసీకి సరిపడా పులుపు, స్పైసీకి సరిపడా వాటర్ని వేసేసుకొని ఇదంతా బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇది మంచిగా ఉడికిపోతుంది. ఇలా 5 నిమిషాలు ఉడికించుకొని తర్వాత టేస్ట్ చూడాలి, ఉప్పు ఏమన్నా తగ్గిందా ఏమి అని. అన్నీ సరిపోయాయనిపిస్తే ఇప్పుడు ఇందులోకి చిన్న బెల్లం ముక్కని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా రెమ్మలు రెమ్మలు వేసుకున్నాం అనుకోండి, ఒకవేళ ఇంట్లో వారికి నచ్చకుంటే మనం రసం అయిన తర్వాత ఈ రెమ్మల్ని తీసేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి ఒక ఉడుకు ఉడికించుకోవాలి. మనకి కొత్తిమీర ఫ్లేవరు అలాగే కరివేపాకు ఫ్లేవర్ అంటుకోవాలి అంటే జస్ట్ ఒకే ఒక నిమిషం ఉడికించుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రసంలోకి బాగా వచ్చేస్తాయి. అసలు మూత తీయగానే ఆ స్మెల్కి చాలా చాలా టెంప్ట్ అయిపోతాం. రసాన్ని వెంటనే తాగేయాలి అని అనిపిస్తుంది. అంత రుచిగా ఉంటుందండి. రసం తింటాము కాదు తాగుతాము అనేలాగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ చిత్తూరు స్పెషల్ మిరియాల చారును చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కు చాలా చాలా మంచిది. జలుబు, దగ్గు అలాగే అజీర్తి చేసినప్పుడు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అందుకే చిత్తూరులో ప్రతి కర్రీ చేసినా సరే మిరియాల రసం అనేది కంపల్సరీ ఉండి తీరాల్సిందే. ఎందుకంటే డైజెస్ట్ సిస్టమ్కి చాలా మంచిదని వాళ్ళు నమ్ముతారు. అందుకనే రసం ఎప్పుడూ కూడా తయారు చేసుకుంటుంటారు. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో